news arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
నమస్కారం. ఇవాళ జూన్ 21న 11th international yoga day జరుపుకోవడం, ముందుగా మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే 2014లో ఈ జూన్ 21 యోగా డే జరుపుకుందామని ప్రతిపాదించి ఇవాళ 11th international day మనం ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవటం, అట్లాగే ఇవాళ మోదీ గారు మన రాష్ట్రం రావటం, చంద్రబాబు నాయుడు గారు ఒక విషయం మీద దృష్టి పెడితే, ఆయన ఫోకస్ చేస్తే అది అయ్యేదాకా వదలరు అనే దానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. అందరినీ ఒక కొన్ని రోజులుగా ప్రాక్టీస్ చేపిస్తూ అందరినీ ఇవాళ ఈవెంట్లో పాల్గొనేలాగా గిన్నెస్ రికార్డ్ సాధించడానికి ఎంతో కృషి చేశారు. అట్లాగే ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో అదే స్ఫూర్తితో ఇంటర్నేషనల్ యోగా డే ఇక్కడ సుమారుగా ఒక 1000 మందితో మహిళలు, పిల్లలు, స్కూల్ పిల్లలు, పెద్దలు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. యోగా అనేది మన శరీరానికే కాదు, మన మనసుకు కూడా ఎంతో ప్రశాంతతనిస్తుంది. మన హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం ఇప్పుడు అందరము. మనం అందరం మన పిల్లలకు కూడా హెల్త్ యొక్క ఇంపార్టెన్స్, అట్లాగే యోగా యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయాలి. అందరూ కూడా రోజులో ఒక కొంత సమయం, కనీసం ఒక 10 నుండి 20 నిమిషాలైనా మనం వ్యాయామం కానీ యోగా కానీ కేటాయిస్తే మన హెల్త్ చాలా బాగుంటుంది. ఇంత మన అందరి గురించి ఆలోచించి ఈ యోగా డేని ఇంత సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరూ హెల్దీ సొసైటీ ఉండాలని తపన పడే నరేంద్ర మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇవాళ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మన హెల్త్కే కాదు, మైండ్కి కూడా ఎంతో ప్రశాంతత ఇస్తుంది. అందరికీ, ఇక్కడ వచ్చిన మాస్టర్స్కి, స్టూడెంట్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ ఎంతో కొంత సమయాన్ని మన హెల్త్ కోసం కేటాయించాలి. పెద్దలు కూడా వాళ్ళ పిల్లలకు చెప్పాలి, అది వాకింగ్ అయినా యోగా అయినా మన సొసైటీ హెల్తీగా ఉండాలనే లక్ష్యంతో ఈ ప్రోగ్రామ్ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందులో పాల్గొన్న అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అనుకున్నారంటే అది సాధించేదాకా ముఖ్యమంత్రి గారు దాన్ని వదిలిపెట్టరు. ఎంతో కృషితో ఎన్నో రోజుల నుండి అందరి చేత యోగా ప్రాక్టీస్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో జరిగే, వైజాగ్లో జరిగే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా జరిపినందుకు ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోదీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇవాళ దర్శి నియోజకవర్గంలో ఇక్కడ మీ అందరితో పాటు యోగా దినోత్సవంలో పాల్గొనటం, అట్లాగే మేము డాక్టర్స్ అయినా కూడా మేము రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేస్తుంటాం, కానీ యోగా అంత అలవాటు.
ఇంతటితో ఈనాటి వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.